Hi friends, welcome to my YouTube channel Jignas vlogs cooking. ఈరోజైతే మనం అటుకుల జీడిపప్పు లడ్డూలను అయితే ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీకైతే చెప్తాను. సో ఇదైతే మనకి చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. సో నేనైతే దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ కూడా వేసి అయితే చేశాను. జీడిపప్పు, కిస్మిస్ ఈ రెండు కూడా మంచి ఫ్లేవర్ అయితే ఇస్తుంది ఈ లడ్డు తయారు చేసుకోవడానికి. మీరు కూడా ఈ రెసిపీ కావాలంటే ఈ వీడియోని ఫుల్గా చూడండి. సో ఇప్పుడైతే మనం రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు మనమైతే కొద్దిగా పలుకులు, అటుకులు, పుట్నాలు అన్నవి తీసుకోలేదు. సో మూడు ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు మీరు గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్న తర్వాత పలుకులను అన్నది మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ అటుకులను అన్నది వేసుకొని అటుకులను కూడా కొద్దిగా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా పుట్నాలు వేసుకుని దాన్ని కూడా మూడిట్లని కూడా ఫైన్గా అయితే ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నేను ఫ్రై చేసుకున్నాను. సో ఇప్పుడైతే మీరు గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని అయితే మీరు కొంతసేపు చల్లారనివ్వాలి. సో నేనైతే ఇప్పుడు మళ్ళీ గ్యాస్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని సో బెల్లం అన్నది తీసుకున్నాను. మీకైతే ఎంత స్వీట్ సరిపడా అంత టేస్ట్ ఉంటుందో అంత బెల్లం వేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, బెల్లం వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు అన్నది వేసుకోవాలి. సో నీళ్లు వేసుకున్న తర్వాత ఈ బెల్లం అంతా కూడా మనకైతే నీళ్ళలాగా అయితే కన్సిస్ట్ అయిపోవాలి. ఇప్పుడు ఈ బెల్లం కరిగే లోపు మనమైతే ఈ చల్లారిపోయిన ఈ మూడు ఫ్రై చేసుకున్న దాన్ని అయితే మనం ఇప్పుడు మిక్సీ అన్నది పట్టుకుందాము. సో అందుకు మనమైతే మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత రెండు ఇలాచి అయితే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీకి అయితే రెడీ చేసుకున్నాం. చూసారు కదా, మిక్సీ అన్నది మనమైతే ఈ విధంగా పౌడర్ లాగా వచ్చేటట్టుగా అయితే మనమైతే పట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే మనం ఈ బెల్లంలోకి ఇది వేసేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, మనకి బెల్లం కూర మంచి లిక్విడ్ ఫామ్ లాగా అయితే వచ్చింది కాబట్టి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా కూడా దీంట్లోకి వేసేసి అయితే బాగా కలుపుకోవాలన్నమాట. సో మీరు ఇది మిక్సీ పట్టిన తర్వాత వేసేసారు కాబట్టి ఉండలు లేకుండా మొత్తం కూర బాగా వచ్చేటట్టు అయితే కలపాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా. సో బెల్లం అంతా కూడా ఈ పౌడర్ అయితే పీల్చేసుకుంటది. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తుందో మనకైతే. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇదంతా కూడా బెల్లం అంతా కూడా మొత్తం అయితే పీల్చేసుకుంది కదా. ఈ మిశ్రమం అన్నది చూసారు కదా, బాగా తిక్కుగా అయిపోయింది కాబట్టి నేను ఇప్పుడు గ్యాస్ ఆన్ ఆఫ్ చేసుకొని దీన్ని అయితే ఇప్పుడు నేను చల్లారనిస్తాను. ఇప్పుడు మీరు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి మీరైతే రెండు స్పూన్ల నెయ్యి అన్నది వేసుకోవాలి. సో నెయ్యి వేసుకున్న తర్వాత కొద్దిగా వేడైన తర్వాత మీ ఇంట్లో డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉంటే అవన్నీ ఎన్నైనా కూడా వేసుకోవచ్చు. సో చాలా మంచి టేస్ట్ అన్నది ఉంటుంది మనం ఈ లడ్డూలు చేసేటప్పుడు. మా ఇంట్లోనైతే కిస్మిస్, జీడిపప్పు ఉన్నది కాబట్టి నేను వీటితోటి అయితే చేస్తున్నాను. ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ కిస్మిస్ అంతా కూడా మనకైతే బాగా ఫ్రై అయిపోయింది కాబట్టి ఇందులో ఉండే నెయ్యితో పాటు మొత్తం కూడా ఈ చల్లారుకున్న మిశ్రమంలో అయితే వేసేసాము. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకైతే వచ్చింది కాబట్టి మనం ఇప్పుడైతే దీన్ని మొత్తం కూడా బాగా అయితే కలిపేసుకుంటున్నాము. చూస్తున్నారు కదా, ఇందులో నెయ్యి కూర ఉంది. ఆ నెయ్యి కూర మొత్తం దీంట్లోకి అయితే వేసేసాను. సో మన స్వీట్ కూడా చాలా బాగుంటుంది. నెయ్యి టేస్ట్ కూడా ఇందులో అయితే యాడ్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఇది కొద్ది వేడివేడిగా ఉన్నప్పుడైతే ఒక చిన్న బాల్ సైజ్ తీసుకొని దాన్ని అయితే మీరు ప్యూర్గా రౌండ్గా అయితే చుట్టుకున్న తర్వాత ఒక కిస్మిస్, ఒక జీడిపప్పు అన్నది వేసుకొని అయితే ఇలా చేసుకున్నారనుకోండి, ఏ పండగలు ఏవైనా వచ్చినా కూడా సో మీరైతే దీన్ని తయారు చేసుకోవచ్చు. అప్పటికప్పుడే తయారు చేసుకోవచ్చు అనమాట. సో చిన్నపిల్లలు కూడా ఈజీగా కూడా ఇదైతే నవిలి తినేయగలరు. అంత మెత్తగా సాఫ్ట్గా అయితే ఉంటుంది. సో మీరు దీంట్లోకి ఎక్కువ నెయ్యి కూడా వేయాల్సిన అవసరం లేదు. మీరు డ్రై ఫ్రూట్స్లో కాల్చుకునే నెయ్యి వేసుకుంటే సరిపోతుంది, లేకపోతే నూనె అయినా కూడా పర్వాలేదు. ఇప్పుడు మీరు దీంట్లోకి ఒక కిస్మిస్, ఒక జీడిపప్పు వేసుకొని అయితే చేశారనుకోండి, అంతే. ఈ విధంగా మనం మొత్తం కూడా తయారు చేసేసుకుందాము. ఎంత బాగా వచ్చిందో కదా. సో ఇదైతే మన రెండోది కూర అయితే అయిపోయింది. చూస్తూ చూస్తూనే మనం ఇవన్నీ కూడా అయితే తయారు చేసుకున్నాము. సో ఇంత ఈజీగా చాలా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. సో ముందుగా మనకైతే చాలా పండగలు అయితే వస్తున్నాయి కాబట్టి ఇది ఒక బెస్ట్ స్వీట్ అయితే మీకు చెప్పానని నేనైతే అనుకుంటున్నాను. ఎంత బాగుందో కదా, ఈ ప్లేట్లో ఉన్నప్పుడే నాకైతే తినేయాలనిపించేస్తుంది. మీరు ఈ వీడియో మొత్తం కూడా ఫుల్గా చూసారని నేనైతే అనుకుంటున్నాను. కంపల్సరీగా మీరైతే ట్రై చేయడం అయితే అస్సలు కూడా మర్చిపోకండి. సో ఇదే ఫ్రెండ్స్, మన అటుకుల బెల్లం జీడిపప్పు లడ్డూలు అయితే మనం సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేస్తాము. సో మీ అందరికీ కూడా మా ఛానల్ వీడియోలు అన్నీ నచ్చినట్టయితే ఇదైతే ఎస్పెషల్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్లోనో కుకింగ్ థీమ్లో అయితే కలుసుకుందాం. అందువరకు మీ అందరికీ బాయ్ బాయ్.